శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதிவீர் போதுமனோ நேழியீர் சீரமலகுப்பாய்டு செல்வஸ்ஸர மீறுகால் கூறுவேடு கொழிந்ததும் நந்தகோபன் குமரன் ஏரானந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கல் கதிர்மனையின் போல முகத்தான் நாராயண நமக்கே பறை தரவான் பாரோர் புகழு பரிந்தேலோரெம்பாవాయ్. ఇది పాశురం. ఈ పాశురానికి అర్థం సూక్ష్మంగా మనం చెప్పుకుందాం. ఏంటంటే క్షీరమంగం సిరి సంపదలతో తొలతూగుతున్నటువంటి ఆయప్పాణి రేపల్లెలో ఉన్నారా పరమాత్మ. శల్వం శరీరఘాల్ మనోజ్ఞత రూప సౌందర్యాలు సౌభాగ్యవంతమైనటువంటి ఉండు ఓ యువతీలారా. అంటే వాళ్ళకి సౌభాగ్యము ఉంది, సౌభాతృత్వం ఉంది, ఇవన్నీ కూడా కలిగినటువంటి ఓ యువతలారా అనేసి పరమ విలక్షణమైనటువంటి పరమాత్మని మనము అర్థిద్దాము, కాబట్టి నాతో రండి అనేసి పిలుస్తుందన్నమాట. దీనికి మనకు చెప్పినటువంటి పూర్ణమైనటువంటి అభిప్రాయం ఏంటంటే, సర్వసమృద్ధితో రేపల్లెలో నివసించుతున్న భాగ్యవంతులారా, బాలికలారా, విచక్షణ అధికార భూషణాదులు ధరించినటువంటి వాళ్ళు. అంటే ఇక్కడ మనకు తెలుస్తున్నది ఏంటంటే, గోదాదేవి ఉద్భవించినటువంటి పట్టణంలో సమస్తమైనటువంటి సిరి సంపదలు ఉన్నాయి అని మనకు మొట్టమొదటగా తెలుస్తుంది. దానిలో అందుట్లో స్త్రీలు ఏంట్రా అంటే రకరకాలైనటువంటి ఆభరణాలకి ఎక్కువగా మక్కువ చూపుతూ ఉంటారు. అనేక రకమైనటువంటి ఈ యొక్క మొహానికి కావాల్సినటువంటివి కూడా చక్కగా తయారు చేసుకుని వాటిని అద్దుకుంటూ ఉంటారు. తద్వారా వాళ్ళ ముఖ కమలికలు ఎప్పుడూ కూడా వికసించిన పద్మం వలె ఉంటాయి అన్నమాట. దానికి కావాల్సినటువంటి దాన్ని ఇక్కడ ఆండాళ్ళు చెబుతున్నారు. మనమందరం కూడా ఐశ్వర్యవంతులం. ఎందుకనంటే భగవన్నామ సంకీర్తన చేయటానికి మనమందరం కలిసి వెళుతున్నాం కాబట్టి ఈరోజు ఏంటంటే మనకన్నా మించినటువంటి ఐశ్వర్యమైనటువంటి వాళ్ళు ఎవరూ లేరు అనేసి మనకు తెలుస్తుందన్నమాట. అట్లాగే నాసిత నర్మదా అన్నట్లుగా అక్కడైతే ఇదివరకటి కాలంలో నర్మదా నదిలో ఇక్కడ స్నానమాచరించి వాళ్ళు కృష్ణుణ్ణి అనుభవించారని తెలుస్తుంది. కానీ ఇక్కడ మనకు వటపత్ర సాయి దగ్గర ఉన్నటువంటి కోనేరులో ఉదయాన్నే నిద్రలేచి స్వామిని అర్చించటానికి చక్కగా తమకం ఉన్నటువంటి ఆభరణాలు ధరించి పట్టుచీరలు ధరించి అందరూ కూడా వస్తే మనమందరం పోయి వటపత్ర సాయిని మనం అర్చిద్దామని. దీనిలో విశేషం ఏంట్రా అంటే ముఖ్యంగా ఈ యొక్క దేహానికి సంబంధించినటువంటి అలంకారం అనేటువంటిది ప్రధానంగా చెబుతుంది. అయితే దేహానికి సంబంధించిన అలంకారం ఎంత ప్రధానమో అంతకన్నా ప్రధానము ఇక్కడ లోపల ఉన్నటువంటి జీవుడి యొక్క సౌందర్యం అని కూడా తెలుస్తుంది. అంటే జీవుణ్ణి పరిశుద్ధంగా చేసుకోవటానికి మనం పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు పెట్టుకోవాలి. ఇక్కడ ఏమవుతుంది, శుభ్రంగా తలస్నానం చేసి ఉదయాన్నే తిరువుర్ధపుంటు ధారణ చేసి మంచి వస్త్రాలు కట్టుకుని అమ్మవారి యొక్క ప్రార్థన చేస్తూ తమకు ఉన్నటువంటి తమ శక్తి కొలది ఆభరణాలు ధరించి స్వామి సన్నిధికి వెళుతున్నాం. ఇక్కడ ఏంట్రా అంటే గొప్పతనం, శరీరం పరిశుద్ధమైతే కానీ ఆత్మ పరిశుద్ధత కాదు. కాబట్టి శరీరం చాలా అందంగా, చాలా నిర్మలంగా, అట్లాగే సుగంధమైనటువంటి పరిమళాలు వెదజల్లుతూ ఉండాలి. ఇక్కడ ఏదైతే ఇటువంటి ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నట్లయితే అక్కడ మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేయటానికి చాలా మంచిది అని తెలుస్తోంది. అంటే శరీరం దుర్గంధభూయుతం కనుక అయిపోయినట్లయితే, దుర్గంధ భూయిష్టమైనట్లయితే తద్వారా మనం అక్కడికి వెళ్ళి సరైనటువంటి ప్రార్థన చేయలేం. ఎందుకంటే నిత్యకర్మానుష్ఠానం కృత్వా దేవాలయం ప్రవేశ్య అని కూడా ఆగమధర్మాలు చెబుతున్నాయి. అంటే నిత్యము తను చేయవలసినటువంటి కర్మ ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరించి దేవాలయానికి వెళ్ళండి అని. ఇక్కడ దేహమే దేవాలయమని కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. మన శరీరాన్ని మనం ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అంత పరిశుభ్రంగా దేవాలయాన్ని కూడా ఉంచుకోవాలి. అందుకని ఇక్కడ ఆండాళ్ళు ఏం చెప్పింది, మాసానాం మార్గశీర్షోహం, మార్గశిర మాసం వచ్చింది, తెల్లవారుతూ ఉన్నది, పక్షులు కిలకిలారావములు చేస్తున్నాయి, మనమందరం కూడా శుభ్రంగా స్నానమాచరించి ఆ యొక్క వటపత్రసాయి సాన్నిధ్యానికి పోయి స్వామిని అర్చిద్దాం. కాబట్టి మనందరం కూడా భాగ్యవంతులమే. ఏమిటి ఇక్కడ భాగ్యం అంటే ఏదో ఆభరణాలు వేసుకున్నంత మాత్రాన భాగ్యము కాదు. ఆభరణాలు అనేటువంటిది, ధనం అనేటువంటిది, పశువులు అనేటువంటిది ప్రతి ఒక్కడికి ఉంటాయి. కానీ ఎవరైతే భగవన్నామ స్మరణ చేస్తారో, ఎవరైతే భగవంతుడితో సంబంధం కలిగి ఉంటారో, ఎవరైతే భగవంతున్నే మమైకమైపోతారో, ఎవరైతే భగవంతుణ్ణి తన మనసులో నిలుపుకుంటారో అటువంటి వాళ్ళు మాత్రమే భాగ్యవంతులు. ఇక్కడ ఆండాళ్ళు చెప్పినటువంటి శ్రీసూక్తి ఏమిట్రా అంటే ప్రధానంగా మొదటి పాసురంలో మనకు అర్థమవుతున్నది, మనమందరం కూడా భాగ్యవంతులమే. ఆభరణాలు ధరించటం ఒక భాగ్యమైతే వాటిని పరమాత్మకి నివేదించటం అంటే చూపించటం ఒక భాగ్యం. తర్వాత ఏంటంటే పరమాత్మ ఉన్నటువంటి సన్నిధానానికి పోవటమే ఒక భాగ్యం. అక్కడ ఉన్నటువంటి ఏవేవైతే దేవతలు ఉన్నాయో వాళ్ళను సేవించటమే పరమ గొప్పదైనటువంటి భాగ్యం. కాబట్టి దీనిలో మనకేం తెలుస్తుంది? శరీరం పరిశుద్ధత కావాలి, ఆత్మ పరిశుద్ధత కావాలి, పరమాత్మని ప్రార్థన చెయ్యాలి, అందరితో వెళ్ళాలి, మూలస్థానంలో ఉన్నటువంటి అమ్మవారికి ఎవరైతే స్వామి ఉన్నారో వారికి నమస్కారం చెయ్యాలి అని చెబుతూ ఇది ఇంకో విశేషం ఏంటంటే మార్గశిర మాసము. ఈ మాసంలో ఏ వ్రతాన్ని ఆచరించినా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే మార్గశిర మాసం నా మాసం అని స్వామి చెప్పటం ఒకటి, అట్లాగే మార్గశిర మాసం వైష్ణవ మాసం అనేసి స్వామి చెప్పటం ఒకటి. ఇటువంటి వాళ్ళందరూ కూడా వైష్ణవ మతానికి చెందిన వారే కాకుండా విష్ణు పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా తరించిపోయే మాసము అని. అసలు విష్ణు అంటే ఏమిటండి? వ్యాప్నోతీతి విష్ణు. ప్రపంచం మొత్తం కూడా వ్యాప్తీభూతమై ఉన్నటువంటి వాడంటే వ్యాపించి ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో అతనే విష్ణువు. విశతి అవయవానీతి విశ్వం. విశ్వశబ్దానిక ఏమిటండి? విశతి అవయవానీతి విశ్వం విష్ణువు. విష్ణువు అంటే వ్యాప్ని. విశతి అవయవానీతి విశ్వం అంటే ఏమిటి? విశ్వం మొత్తం కూడా ఉన్నటువంటి చేతనాచేతన పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అంతర్లీనంగా ఉన్నటువంటి పరమాత్మను ఎవడైతే ఉన్నాడో అతనికి విశ్వం అని పేరు. ఆ విశ్వం స్వరూపంలో ఉన్నటువంటి నారాయణుణ్ణి మనం ప్రార్థన చెయ్యాలి. ఇది విష్ణువు. ఎవరండి ఇంతకీ అతను? విష్ణువు. విష్ణువు అంటే ఎవరండి? నారాయణ నమస్కృత్య. నారాయణుడే శ్రీహరి, నారాయణుడే విష్ణువు, నారాయణుడే పరతత్వము, నారాయణునే ప్రార్థన చేయాలి, నారాయణుడి యొక్క పాదాలనే ఆశ్రయించాలి ఆండాళ్ళు కూడా. అందుకనే మొదటి పాశురం ద్వారా మారగడిత్తింగల్ మద నిరైందన్నాళాల్ నీరాడపోదివీర్ పోదిమును నేడీర్ சீரமரகும் ஆயிப்பாடி செல்வசிறுமீர்கால் கூறுவேடு கொடிசிந்தன் నందగోపన్ కుమరన్ ఏరాళంది కన్ని యశోదయిలం సింగం అని ప్రార్థన చేసింది. ప్రార్థన ఎందుకు చేసి ఎట్లా చేసింది చూడండి. మార్గశిర మాసం వచ్చింది, మనమందరం కూడా స్వామిని ఆడి పాడి మేల్కొలుపుదాము. అట్లాగే మనకు సామీప్యము, సాయుధ్యము, సారూప్యము, సాయుధ్యాలు కలిగినటువంటి పరమాత్మ మనకు అతి దగ్గరగా ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని మనం ప్రార్థన చేద్దామనేసి నారాయణనే నమక్కే పరైతరవాన్ పారోజుపగుడు పడిందేలో రెంబావాయ్ చాలా చక్కగా ఆవిడ వర్ణించిందనమాట. అటువంటి నారాయణుని మనం ప్రార్థన చేద్దాం.